హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramya ఒక ఇంటిని కొనడానికి ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్కి 25 లక్షలు క్యాష్ ఇస్తుంది. అప్పుడు ఆ ఇల్లు నాకే కావాలి అని చెప్పేసి 25 లక్షలు ఇస్తుంది రియల్ ఎస్టేట్ అబ్బాయికి. సరే మేడం అంటాడు. ఏంటి ఆ రోజు నేను మాట్లాడాను, నా ఇల్లు నాకు కావాలని అడిగినప్పుడు డబ్బులు లేకుండా ఏంటి బేరం అని అడిగావు, ఇప్పుడు నేను 25 లక్షలు ఒకేసారి ఇచ్చాను. ఏంటి మనుషుల్ని తక్కువ అంచనాయకు, అసలు నేను ఏదైనా సాధించాలి అంటే ఈ రమ్య సాధించి తీరుతుంది, ఏమనుకుంటున్నావో అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్కి. సారీ మేడం అంటాడు. సరే రిసిప్ట్ ఇంటికి పంపించు అని చెప్పి అక్కడి నుండి కారులో వెళ్ళిపోద్ది రమ్య. అంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్కి రమ్యకి జరుగుతున్న సంభాషణ మొత్తం అంతా కూడా శ్యాము అలాగే రామలక్ష్మి వింటారు. రమ్య వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి ఆ రియల్ ఎస్టేట్ అబ్బాయి దగ్గరికి వస్తుంది. ఆవిడెవరు నీకు తెలుసా అని అడుగుతుంది రామలక్ష్మి. అవునండి, ఆ అమ్మాయి పేరు రమ్య. నేను ఒక ఇల్లు అమ్ముతాను అని అంటే ఆ ఇల్లు కాలినడకనొచ్చి ఈ ఇల్లు నాకు అమ్ము అని అన్నది. కానీ ఇప్పుడు కారులో వచ్చి 25 లక్షలు ఇచ్చింది అనేసి చెప్తాడు బ్రోకర్. అంటే ఆవిడ ఎలా వచ్చే డబ్బులని మరి అడగలేకపోయావంటే ఏం అడుగుతావండి, ఎలాగ అడుగుతాము అనేసి అంటది. మరి ఏంటి ఆ ఇల్లుకి ఆ రమ్యకి ఏంటి సంబంధం అంటే ఏదో మొత్తానికి ఆ ఇంటికి రమ్యకి ఏదో సంబంధం ఉందండి, నాకు ఆ ఇల్లే కావాలని పట్టుబట్టింది అని చెప్తుంది. ఇంకా వివరాలు ఏమన్నా తెలుసంటే ఇంకా ఆవిడ గురించి నాకు వివరాలు తెలియదండి అంటాడు బ్రోకర్. కట్ చేస్తే రమ్య అన్నం ప్లేట్ పట్టుకుని రామ్ వెనకాల పరిగెడతా ఉంటుంది. రామ్ నన్ను పట్టుకో, నువ్వు నన్ను పట్టుకుంటే నేను అన్నం తింటానని చెప్పి ఇద్దరు పరుగులెడతా ఉంటారు. వెంటనే పట్టేసుకుని సోఫాలో కూర్చోబెట్టి అన్నం తినిపిస్తూ ఉంటుంది రమ్య. ఒరే నన్ను రమ్య అని పిలవకరా, ఏదో పరాయి వాళ్ళలాగా ఉంది, నన్ను అమ్మ అని పిలవరా అనేసి అంటూ ఉంటుంది రమ్య. నేను ఇప్పటివరకు ఎవరిని అమ్మ అని పిలవలేదు, సరే పిలుస్తానులే అంటాడు రామ్. అప్పుడు అనుకుంటుంది మనసులో రమ్య, ఇలాగ నేను నీకు దగ్గర అవుతేనే సీతాకాంత్ గారు నన్ను పెళ్లి చేసుకుంటారు, నీ గురించైనా నన్ను పెళ్లి చేసుకుంటారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో రమ్య. ఇదంతా దూరం నుంచి శ్రీలత శ్రీవల్లి చూస్తారు, అలాగే సీతాకాంత్ కూడా చూస్తాడు. అప్పుడు శ్రీవల్లి అంటూ ఉంటుంది అనమాట శ్రీలతతో, చూడండి మనం నటించమంటే ఏకంగా జీవించేస్తుంది ఈ రమ్య అని చెప్పేసి, దాని గురించి అది చూసి బావగారు ఎలా ఫీల్ అయిపోతున్నారో చూడండి, రామకు అన్నం తినిపిస్తుంటే తెగ ఫీల్ అయిపోతున్నారు అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అదే కదే వాడు ఫీల్ అవ్వాలనే కదా మనం ఇదంతా చేస్తుంది, రమ్య సీతాకాంత్ పెళ్లి చేసుకున్నాడు అనుకో మనం అనుకున్నవన్నీ జరుగుతాయి అనేసి అంటూ ఉంటుంది శ్రీలత. అప్పుడు సీతాకాంత్ ఇలాగ అనుకుంటూ ఉంటాడు, అయ్యో రామ్ అమ్మ ప్రేమని మిస్ అవుతున్నాడు, పాపం అమ్మ ప్రేమ కావాలని కోరుకుంటున్నాడు, ఈ రమ్య ఏమో నా మీద ఇష్టంతో ప్రేమగా చూసుకుంటుంది రామ్ని, కానీ నేను ఈ రమ్యని నా రామలక్ష్మి అని నిరూపించడానికి, మైథిలిని నా రామలక్ష్మి అని నిరూపించడానికి ఈ రమ్యని నేను మోసం చేస్తున్నాను అని ఫీల్ అవుతూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది రామలక్ష్మి. అక్కడే ఫణీంద్ర సుశీలలు కూర్చుంటారు. అప్పుడు సుశీల అంటాడు, చూడండి దేవుడు ఎంత విచిత్రమైన వ్యక్తో, ఇప్పుడే తన భర్తకు దూరంగా ఉండి బాధపడుతూ ఉంది, అదే టైంలో మళ్ళీ తన భర్తకి వేరే అమ్మాయితో నిశ్చితార్థం అండి. ఈ భగవంతుడు ఎలాగ ఆడుకుంటున్నాడో చూడండి అని అంటే, మరి భగవంతుడు ఎందుకు అవుతాడు? ఈ భగవంతుడు అలాగే మనుషులను అలాగే మనుషులతోటి ఉంటాడు. ఇప్పుడు ఇద్దరి రామలక్ష్మిని సీతాకాంతని కలుపుతాడా లేదంటే విడగొడతాడో చూడాలి ఈ భగవంతుడు అనేసి అంటూ ఉంటాడు ఫణీంద్ర. ఈ లోపు అక్కడికి శ్యామ్ వస్తాడు. వెంటనే కూర్చుని శ్యామ్, కనుక్కున్నారా రమ్య వివరాలు అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టనండి అంటే, మొదలుపెట్టు చెప్పు పర్వాలేదు ఎక్కడి నుంచి అయినా అంటది రమ్య రామలక్ష్మి అనమాట. అప్పుడు రమ్య గురించి చెప్తూ ఉంటాడు శ్యామ్. ఆ అమ్మాయి చాలా రిచ్ అండి. ఆ అమ్మాయి కొంచెం ఎదిగేసరికి వాళ్ళ నాన్న ఫ్రెండ్స్కి పెట్టుబడి పెట్టి మోసపోయి వాళ్ళు ఆర్థికంగా చిదిగిపోయారు. అప్పుడు ఈ అమ్మాయి చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఈ లోపు ఆ అమ్మాయి వాళ్ళ సహాయంతో వీళ్ళ సహాయంతో చదివింది. చదివితే మరి ఈ సీతాకాంత్ గారికి ఎలా పరిచయం అని అడిగితే, సీతాకాంత్ గారికి దూర బంధువు అవ్వటం వల్ల జాబ్ గురించి సీతాకాంత్ గారు ఎవరికో ఒకరికి రికమెండ్ చేశారు. ఆ జాబ్ పరంగా హెల్ప్ చేశారు రమ్యకి అనేసి అంటూ ఉంటాడు శ్యామ్. అయితే మరి శ్రీలతకి రమ్యకి ఏంటి రిలేషను అని మళ్ళీ అడుగుతుంది రామలక్ష్మి. అంటే సందీప్ అకౌంట్ నుంచి రమ్యకి డబ్బులు పడేవండి అని చెప్తా ఉంటాడు అనమాట. ఆహా, అప్పుడప్పుడు పడతా ఉండేవి. అంటే మరి ఈ ఇంటికి 25 లక్షలు ఎక్కడి నుంచి పడ్డాయి అని అంటే, ఈ ఇంటి 25 లక్షల మట్టుకు సీతాకాంత్ గారు అకౌంట్ నుంచి జమ అయినట్టు పేపర్ చూపిస్తున్నాయండి అని చెప్తాడు శ్యామ్. ఆహా, ఇంకా ఏం కావాలండి అంటే, నేను సరే ఇప్పుడు సరిపోతే నేను మళ్ళీ నిన్ను కబురు పెడతాను, అప్పుడు చెప్దిగాని మిగిలిన విషయాలు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే ఫణేంద్ర అంటాడు, అయితే ఆ రమ్య బతికి చెడ్డ అమ్మాయి అన్నమాట, ఇదంతా డబ్బు కోసం చేస్తుందన్నమాట అని అంటాడు ఫణేంద్ర. అప్పుడు సార్ నేను ఉంటాను అంటే చూసావు కదమ్మా ఈ శ్యామ్ నాకు నమ్మిన బంటు, నీకు ఏ హెల్ప్ అయినా చేసి పెడతాడు అంటే సరే సార్ నేను వెళ్తానని చెప్పి ఫణేంద్ర కాళ్ళు దండం పెట్టుకుని అక్కడ శ్యామ్ వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీలత గురించి చెప్తూ ఉంటుంది అనమాట రామలక్ష్మి. శ్రీలత అత్తయ్య కావాలనే రమ్యను సీతాకాంత్ గారికి ఇచ్చి పెళ్లి చేస్తుంది తాతయ్య. అంటే తను ఎందుకు మెయింటైన్ చేస్తుందంటే ఒకవేళ నేనుంటే తనను ప్రవేశపెడదాము మా ఆయన జీవితంలోకి అనుకుంది. నేను కనపడకపోయేసరికి సీతాకాంత్ గారికి పెళ్లి చేయకుండా అలాగ ఒంటరిగా ఉంచాలని అనుకుంది. కానీ నేను ఎంటర్ అయ్యేసరికి రమ్యను ఎంటర్ చేసింది. ఇది కావాలనే మా శ్రీలత అత్తయ్య ఆడింతుంది. అయితే ఈ 25 లక్షలు కూడా సీతగారికి తెలిసి ఉండదు. మొత్తానికి ఏదో జరుగుతుంది. ఆ విషయం నేను బయట పెట్టాలి. ఇప్పుడు వెంటనే సీతాకాంత్ గారికి చెప్పాలి రమ్యని నిశ్చితార్థం చేసుకోవద్దని అని అంటది వాళ్ళ తాతయ్యతోటి రామలక్ష్మి. కట్ చేస్తే సీతాకాంత్ కారు దగ్గర నిలబడి పాటలు పాడుకుని చాలా హుషారుగా ఉంటాడు. అప్పుడే కారు దిగి రామలక్ష్మి వచ్చి, ఏంటి నేను ఇప్పుడే కదా కాల్ చేశాను, అంత తొందరగా వచ్చేసారేంటి అని అంటది. అందుకే నేను నిజాలు తెలుసుకోవాలంటే తొందరగా రావాలి కదండి రామలక్ష్మి అంటది. ఏంటి నన్ను రామలక్ష్మి అని పిలుస్తున్నావు మైథిలి? అదేనండి మైథిలి గారు అంటాడు సీతాకాంత్. వెంటనే కాదు మీరు ఆ రమ్యని చేసుకోవద్దు నిశ్చితార్థం అని అంటది. ఏ ఎందుకు చేసుకోవద్దు అంటే ఆ రమ్య మంచిది కాదు, డబ్బు కోసమే మిమ్మల్ని మీతోటి పెళ్ళి ఒప్పుకుంది అని చెప్తుంది రామలక్ష్మి. అలా నువ్వెలా చెప్పగలవు అని అంటే నాకు తెలుసు, నేను తెలుసుకున్నాను, నేను చూశాను అంటది. అదే ఎలా చూసావు ఎలా తెలుసుకున్నావు నాకు చెప్పాలి కదా అని అంటే, అదే మీ అమ్మ ఉంది కదా శ్రీలత, ఆవిడే డబ్బు కోసము రమ్యని మీకు పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తుంది అని అంటది. అవును అప్పుడు మారలేదు మా అమ్మ, అప్పుడు అంటే అలా ఉండేది, ఇప్పుడు మారిపోయింది మా అమ్మ. అయినా మా అమ్మ మంచిది కాదు ఇంకా మారలేదని అంటున్నాం రామలక్ష్మి, అది నా రామలక్ష్మికి నాకే తెలుసు మా అమ్మ గురించి, మీకెలా తెలుసు మైథిలి గారు అంటాడు. ఇంక వెంటనే స్టన్ అయిపోతే అయ్యో అవునేంటి నా అంతటి నేనే బయటపడిపోయానేంటి రామలక్ష్మిని అని అనుకుంటుంది. వెంటనే హక్ చేసేసుకుంటాడు సీతాకాంత్ రమ్య రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి కూడా అవునండి నేను మీ రామలక్ష్మి నేను అని సంతోషంగా ఇద్దరు హగ్ చేసుకుంటారనమాట. హగ్ చేసుకున్నప్పటికి వెంటనే కారు ఆగుతుంది. అక్కడ వెంటనే మెలకువ వచ్చేస్తుంది. అక్కడేమో సీతాకాంత్ వెయిట్ చేస్తుంటాడు. ఏంటి ఇదంతా ఇప్పుడు కలకన్నానా నేను, ఇదంతా నిజం కాదా, ఓ my God, అయ్య బాబోయ్ ఇప్పుడు నేను మళ్ళీ సీతాకాంత్ గారిని కలిశాను అనుకో, మళ్ళీ ఇప్పుడు నాకు ఏమైతే కల వచ్చిందో అదే జరుగుద్ది, ఇప్పుడు నేను సీతాకాంత్ గారు కలవకూడదు, వెళ్ళిపోవాలి, వెనక్కి తిప్పే కారు డ్రైవర్ అని చెప్తుంది అనమాట. సరే మేడం అని తిప్పేస్తాడు వెనక్కి కారు. ఈలో పరిగెత్తుకుంటూ వస్తాడు సీతాకాంత్. అదేంటండి నన్ను రమ్మని ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నాను మీ గురించి, మీరు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నారేంటి అంటే, లేదు లేదు నాకు పని ఉంది, వేరే వేరే రోజు కలుస్తాను మిమ్మల్ని అంటే, లేదు లేదు ఇప్పుడే రండి అని చెప్పి కార్ డోర్ తీస్తాడు. ఈలోపు కారులోంచి కార్ డోర్ తీస్తాడు. అప్పుడు చెప్తుంది అనమాట, ఏమీ లేదండి సీతాకాంత్ గారు, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, అందుకని ఆ వర్క్ గురించి నేను వెళ్ళాలి అంటే, అదేంటండి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారేంటి, ఆహా అలా కుదరదు, ఏదో మీరు ఎప్పటికప్పుడు అయిపోవాలండి, ఏదో చెప్పాలని వచ్చారు చెప్పండి అని అంటది. లేదండి నేను ఇంకో రోజు చెప్తానని అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంది అనమాట రామలక్ష్మి. ఈలోపు నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు నా రామలక్ష్మి, నీ ప్లేస్లోకి ఎవ్వరొచ్చినా నువ్వు ఒప్పుకోవుగా, ఆ విషయం నాకు తెలుసు, ఇవాళ తప్పించుకున్నా రేపు నిశ్చితార్థానికి వస్తావు కదా, ఎలాగైనా నిశ్చితార్థం ఆపుతావు, అది నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు నా రామలక్ష్మి కాబట్టి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే ఒక షేట్ మొత్తం బంగారం అంతా తీసుకొచ్చి గోల్డ్ నెక్లెస్లు అవన్నీ ఐటమ్స్ అన్నీ పెడతాడు. అక్కడ సందీప్, శ్రీలత అలాగే రమ్య, సందీప్ చూస్తూ ఉంటారనమాట శ్రీవల్లిని. అబ్బా ఎన్ని నగలున్నాయో, దగదగా మెరిసిపోతున్నాయి అత్తయ్య గారు అంటది శ్రీవల్లి. అవును మరి రమ్య పెళ్ళి నిశ్చితార్థం అంటే అంత గ్రాండ్గా ఉండాలి కదా. అవునండి ఈ డబ్బులు మనం ఏమైనా ఇస్తున్నామా ఏమైనా, అదంతా బావగారి డబ్బే కదా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు వెంటనే రమ్య అంటదనమాట, అబ్బా ఏంటి ఆంటీ మీరు ఇంత ఇలా చేస్తారని అనుకోలేదు, నా కోసం ఇంత బంగారం తెప్పిస్తారని నేను అనుకోలేదని చెప్పి ఆ బంగారాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది రమ్య. ఈలోపు శ్రీవల్లి అత్తయ్య గారు బాబోయ్ బావగారు తెలిస్తే ఎలా ఉంటుంది, ఏ ఏదో సో చెప్పుకో, ముందు నీకు కావలసిన వస్తువులు తీసుకో అని చెప్పేసి అంటది శ్రీలత. వెంటనే అవును నాకు కావాల్సినవి తీసుకుంటాను, 2-3 నెక్లెస్లు పెట్టేసుకుంటూ ఉంటుంది మెడకి, అలాగే రమ్య మెడలో కూడా పెట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు కొంపతీసి నిశ్చితార్థం ఏమి ఆపేరు కదా బావగారు, ఈ నిశ్చితార్థం ఏమి మైథిలి ఏమి ఆపేది కదా అంటే, ఏమి ఎప్పుడు ఇలా నెగిటివ్గా మాట్లాడతావేంటి, నేను ఈ నిశ్చితార్థం జరిపించి తీరుతాను అని అంటూ ఉంటుంది శ్రీలత. వెంటనే అక్కడికి రామలక్ష్మి వస్తుంది. అందరూ కూడా రామలక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. అంతే ఫ్రెండ్స్.